నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను పేపర్లో ఆర్టికల్స్ చదువుతున్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ నాకు కనిపించింది. నిజంగా అంటే ఈ ఆర్టికల్ చదువుతున్నంతసేపు మనం ఇంత నిస్సహాయ స్థితిలో ఉన్నామా, ఇలాంటి విషయాన్ని ఈరోజు సమాజానికి తెలియజేయకుంటే అదే నిస్సహాయతలో ఉంటే రేపు దేశం ఏమైపోతుంది? కాబట్టి ఇలాంటి విషయాలు తెలియాలి అనే ఉద్దేశంతో ఈ పేపర్ ఆర్టికల్ని వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ప్రధానిగా ముస్లిం అయితే ఇస్లాంలోకి 50% హిందువులు, మిగిలిన హిందువుల్లో 40% మందిని చంపేస్తారు. దస్నాదేవి ఆలయ ప్రధాన పూజారి నర్సింగానంద్ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఏప్రిల్ 3వ తారీఖుకు సంబంధించిన ఈ పేపర్ క్లిప్పింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఈ ఆర్టికల్ చదివినప్పుడు భయం కంటే కూడా ఆలోచించాలి అనే ఒక విధానం వచ్చింది. ఈరోజు నిజంగా పశ్చిమ బెంగాల్, అస్సాము, కర్ణాటక ఇలా భారతదేశంలో చాలా స్టేట్స్లో మనం చూస్తున్నాం, వీళ్ళు భారత రాజ్యాంగాన్ని గౌరవించరు, షరియా చట్టాలు అంటారు, మా మతం కాని వాడిని కాపీర్లు అంటారు, ప్రభుత్వం మీద కోపం రాని వాళ్ళలో వాళ్ళకే కోపం రాని హిందువులనే టార్గెట్ చేసుకుంటారు. హిందువులను కావాలని బయటికి గుంజి గొడవలు పెట్టుకోవడం కోసం అస్సాం లాంటి చోట గుళ్ళలోకి గొడ్డు మాంసాన్ని ఇసిరేస్తారు. రెచ్చిపోయి హిందువులు బయటకు వస్తే మత ఘర్షణలు పెట్టుకోవాలి అంటే వాళ్ళ ఆలోచన దేశం గొప్పదా మతం గొప్పదా అంటే మాకు మా మతమే కావాలి, దేశం ఏమైపోయినా పర్లేదు, మా మతం కోసం దేశాన్ని బలి చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం అనే ఆలోచన ఉన్న కొందరు ముస్లింలు ఈ దేశంలో ఇంకా ఉన్నారు. అలాంటి వాళ్ళకి సంబంధించి ఈయన మాట్లాడా అనిపించింది. యూపీలోని దస్నాదేవి ఆలయ ప్రధాన పూజారి యతి నరసింహానంద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్కి ప్రధానిగా ఓ ముస్లిం ఎన్నికైతే వచ్చే 20 ఏళ్లలో 50% హిందువులు ఇస్లాంలోకి మారతారని వ్యాఖ్యానించారు. తమ మనుగడ కోసం హిందువుల్లో ప్రతి ఒక్కరూ ఆయుధం పట్టాలని కూడా పిలుపునిచ్చారు. ఢిల్లీలో ఆదివారం జరిగిన హిందూ మహాపంచాయత్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఆ ప్రసంగం తాలూకు వీడియో ఒకటి నెట్లో వైరల్గా మారింది. 2029లో లేదంటే 2034లో లేదంటే 2039లో భారత్కి ప్రధానిగా ఓ ముస్లిం ఎన్నిక కావచ్చు. ఒక్కసారి ప్రధానిగా ముస్లిం ఎన్నికైతే ఆ తర్వాత 20 ఏండ్లలో హిందువుల్లో సగం మంది ఇస్లాంలోకి మారతారు. హిందువుల్లో మిగిలిన వారిలో 40% మందిని చంపేస్తారు. అప్పుడు మిగిలిన 10% మంది శరణార్థ శిబిరాల్లో నివసిస్తారు, లేదంటే ఇతర దేశాలకైనా వెళ్తారు. ఇది హిందువుల భవిష్యత్తు. ఇలా జరగకుండా ఉండాలంటే హిందువులంతా ఆయుధాలు చేతపట్టాలని నర్సింగానంద్ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమాన్ని కవర్ చేసేందుకు ఢిల్లీకి చెందిన కొందరు జర్నలిస్టు వెళ్ళగా వాళ్ళపై దాడి జరిగిందన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఈ మేరకు ముస్లిం వర్గానికి చెందిన ఇద్దరు జర్నలిస్టులపై హిందువులు మూకదాడి చేసినట్లు, వారిని ఓ పోలీసులు అదుపులో తీసుకున్నట్లు ట్విట్టర్లో ఓ విలేకరి పోస్ట్ చేశారు. అయితే తామెవరిని అదుపులోకి తీసుకోలేదని పోలీసులు పేర్కొనడం విశేషం. అంటే ఇక్కడ కూడా హిందూ జర్నలిస్టులు అని చెప్పేసి ఒక తప్పుడు muslim జర్నలిస్టుల మీద హిందువులు దాడి చేశారని ఒక తప్పుడు కథనాన్ని సృష్టించడానికి ఎంత ప్రయత్నం చేశారనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే హిందువులు muslim ద్వేషులు అనే విషయాన్ని సామాన్య ముస్లింలలోకి తీసుకెళ్ళి, అయితే ఒకటే దారి, మతం మారాలా, లేకపోతే చచ్చిపోవాలా, కాదు అంటే శరణార్థులుగా బ్రతకాల. అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో ఈరోజు మైనారిటీలుగా ఉన్న హిందువుల పరిస్థితి ఎలా ఉందో 2029లోనో ఆ తర్వాత 34లోనో 39లోనో ఒక muslim గనక భారతదేశానికి ప్రధానిగా మారితే మెజారిటీగా ఉన్న హిందువుల పరిస్థితి కూడా భారతదేశంలో అదానే మారుతుంది. కాబట్టి హిందువులు ఐక్యంగా ఉండండి. కులం అనే చిచ్చు పెట్టి మీ మధ్య రేపాలని చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డుకోండి, ఆలోచించండి, పారిపోకండి, పోరాడండి, ఐక్యంగా ఉండండి. ఐక్యత లోపిస్తే మీరు కూడబెట్టుకున్న ఆస్తి మీది కాదు, మీరు కన్న బిడ్డలు మీరు కాదు, మీరు పుట్టిన ధర్మము మీది కాదు, ఇవేవి మీది కాకుండా పరాయి మతంలో పాపులుగా బ్రతకాల్సి వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఏకంగా ఉండండి, ఏకదాటిగా పోరాడండి అని ఆయన మాట్లాడిన ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో దీని గురించి పెద్ద చర్చ నడుస్తుంది. ఏదేమైనా ఆయన చెప్పిన మాటల్లో కొంతవరకు వాస్తవం ఉందేమో అనిపిస్తోంది కొన్ని సంఘటనలు చూస్తుంటే. కానీ మరికొన్ని సంఘటనలు చూసినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, ఇట్లాంటి వాళ్ళని బొచ్చడి మందిని చూస్తాం, వస్తుంటారు పోతుంటారు. ధర్మం, సనాతన ధర్మం ఇక్కడే పుట్టింది, ఇక్కడదే భారతదేశంలో, దాన్ని ఎవ్వరు ఏం చేయలేరు, మేము లోకల్ అనే ధైర్యం కూడా వస్తుంది. ఏదేమైనా ఈ వీడియో, ఈ ఆర్టికల్తో భయపడటం కంటే ఎక్కువగా ఆలోచించండి, కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి. నేను చాలా ఉదాహరణలు చెప్పా దీనికి. మార్కెట్లో ఒక వ్యక్తి ద్రాక్ష పండ్లు కొనడానికి వెళ్తేనట, రెండు ఒకే రకమైన ద్రాక్షలు, సేమ్ పంట, విడిపోయి గుత్తులో నుంచి విడిపోయినవన్నీ ఒక పక్కకు, గుత్తులు గుత్తులుగా ఉన్న ద్రాక్ష పళ్ళన్నీ ఒక పక్కకు పెట్టి అమ్ముతున్నారట. ఇవి 100 రూపాయల కిలో అయితే ఇవి 40 రూపాయలకు, విడివిడిగా ఉన్నాయి 40 రూపాయల కిలో అట. అయితే సరే అని ఆ గుత్తులో నుంచి ఒక పండును తెంపుకొని ఆయన తిన్నాడట. అక్కడ విడివిడిగా ఉన్న దాంట్లో నుంచి ఒక పండు తీసుకొని తిన్నాడట. రెండు ఒకటే టేస్ట్ ఉన్నాయట. ఆయన డౌట్ వచ్చింది, అన్నా ఇది 100 రూపాయలు ఏంటి, ఇది 40 రూపాయలు ఏంటి, సేమ్ పంట అని చెప్తున్నావు, టేస్ట్ కూడా సేమ్ ఒకేలాగా ఉంది, కానీ దానికంత రేటు దీనికి ఇంత రేటు ఎందుకంటే, అన్నా ఇది గుత్తిగా ఉంది కాబట్టి చూడ్డానికి బాగుంటుంది, దీన్ని కొనే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి దీని రేట్ ఎక్కువ, ఈ విడివిడిగా ఉన్న పండ్లను కొనే వాళ్ళు చాలా తక్కువ ఉంటాయి, చూడ్డానికి కూడా అంత బాగోవు కాబట్టి ఈ పండ్లు ఎవరు కొనట్లే, అందుకే విడివిడిగా ఉన్న పండ్ల రేటు తక్కువ పెట్టినా గుత్తిగా ఉన్న పండ్ల రేటు ఎక్కువ పెట్టినా అని. ఈ రోజులు అన్యమతస్తులు వాళ్ళలో కులాలుండని, వర్గాలుండని, వర్ణాలుండని, తేడాలుండని, పేద ధనిక భావాలుండని వాళ్ళు మతం అనే ఒక గుత్తిలో బ్రతికేస్తున్నారు. కానీ మనకు ధర్మం అనే ఒక పెద్ద ఆధారం ఉన్నా కూడా మనం విడిపోయి బ్రతికేస్తున్నాం, విలువ లేకుండా చేసేసుకుంటున్నాం. కాబట్టి మనం కూడా ఐక్యంగా ఉండడం ద్వారా మన విలువేంటి, మన గొప్పతనం ఏంటి, మనతో పెట్టుకుంటే ఏమవుతుంది అని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒకసారి మన చరిత్రని వెనక్కి వెళ్ళి చూడండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ అయినా, ఛత్రపతి సంభాజీ మహారాజ్ అయినా, రాణి రుద్రమ అయినా, ఝాన్సీ లక్ష్మీబాయి అయినా, రాణా ప్రతాప్ సింగ్ అయినా, భగత్ సింగ్ అయినా, అల్లూరి సీతారామరాజు అయినా, సుభాష్ చంద్రబోస్ అయినా ఒంటరిగా పోరాడలేదు. ఒక్కడిగా వాళ్ళ మాటలతో సమాజాన్ని ప్రభావితం చేసి సమాజం అంతా ఒక కట్టగా తయారు చేసి పోరాటం స్టార్ట్ చేసిండ్రు. అప్పుడే విజయం సాధించగలిగారు. ఎందుకంటే కలిసికట్టుగా ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. ఈరోజు మనం విడిపోవడం అనేది మనల్ని గత్యంతరం లేకుండా మత మార్పిడి అవ్వడానికి కారణంగా చేయడానికి ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి గత్యంతరకర పరిస్థితుల్లోకి మనం వెళ్ళకూడదు అంటే ఖచ్చితంగా మనం యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్నే వారు చెప్పారు. వారు చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.